ఆలయం నిర్మాణం ఎలా జరిగింది ఏంటి ఒకసారి మాకు ఒకసారి మీరు చెప్పండి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సరే అండి, నేను అదే చెప్తున్నాను. ఫస్ట్ అమ్మవారిని ఎక్కువ కొలిసేదాన్ని అనమాట.
ఓకే అండి.
అమ్మవారిని ఏ విధంగా అంటే ఇంకా ఎక్కువగా అమ్మవారి కోసం తెలుసుకోవాలనిపించేది. చాలా ఒక ఆతృత అనేది ఉండేదన్నమాట. అమ్మవారు అంటే ఎవరు అసలు, వారాహి దేవుని పూజించడం వలన కలిగే ప్రయోజనం ఏంటి, అలాగే ఆమెను ఏ విధంగా పూజించాలి, ఆ అమ్మవారిని, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కానీ ఏంటి, ఆమెకి ఇష్టమైనవి ఏంటి, ఈ విధంగా ఉండేదన్నమాట స్టార్టింగ్ లో.
ఆహా.
గత ఒక 2-3 years 4 years something back గుర్తులేదు.
okay అండి.
అప్పటి నుంచి అలా అమ్మవారిని ఎక్కువ పూజించేదానండి. ప్రతి ఒక్కరు ఏంటి అంటే వారాహి నవరాత్రుల్లోనే అమ్మవారిని పూజించి తర్వాత డేస్ లో వదిలేస్తారండి. మళ్ళీ వారాహి నవరాత్రులు వచ్చినప్పుడు అమ్మవారిని నిలబెట్టుకోవడం ఇలా చేస్తూ ఉంటారు సాధారణంగా ప్రజలందరూ, ఎక్కువ భక్తులు.
అవునండి, అంటే నవరాత్రులు స్పెషల్ గా చేస్తారు కాబట్టి
నాకు చేస్తారు కాబట్టి. కానీ నాకు ఎందుకో అలా అమ్మవారిని నవరాత్రులు చేసి వదిలేదాన్ని కాదండి, ప్రతిరోజు పూజించేదాన్ని. అంటే నా శక్తి కొలది నాకు ఏదైతే పండో ఏదో ఉంటది కదా, ఓకే అమ్మవారి నైవేద్యాలే ఉండేదాన్ని కాదు, ఉండేటప్పుడు పెట్టేదాన్ని. లేనప్పుడు మామూలుగా ఫ్రూట్స్ ఏమైనా పెట్టి నా శక్తి కొలది పానకం ఏదైనా పెట్టి ఆమె అష్టోత్తరం చదవడము, ఆమెకు సంబంధించిన శ్లోకాలన్నీ నైట్ చదువుకోవడం అలా చేసేదాన్ని. ఈ లోపు ఏంటంటే పువ్వులు అవి కూడా దండలు అవి ఎక్కడైనా ఇక్కడెక్కడ మా చుట్టుపక్కల ఏదైనా చెట్లు ఉంటే పువ్వులు కోసి చాలా భక్తిగా శ్రద్ధగా కోసి నాకు నేనే స్వయంగా మాల కట్టి నా చేత్తో నేనే కట్టి నేనే వేసేదాన్ని మాల.
మీరే కట్టి ఇస్తున్నారండి?
ప్రతిరోజు ఆమెను అలంకరించుకుని మురిసిపోయేదాన్ని అనమాట. ఫొటోస్ తీసుకుని ఏదో ఒక నాకు బిడ్డలాగా అనిపించేది. అలా చాలా అందంగా అలంకరించుకుని ఫొటోస్ పెట్టుకుని అలా ఇలా చేసేదాన్ని. ఆ టైంలో వారాహి దేవుని అలా ఇంకా నైట్ కూడా ఆమె సంబంధించిన స్టోరీస్ వినడం, ఆమె మహిమలు ఉంటాయి కదా, వారాహి అమ్మ మహిమలు వినడం ఇలా జరిగేదండి.
అవునండి.
ఒక్కొక్కసారి ఉదయం నుండి నైట్ కూడా ఆధ్యాసలోనే ఉండేది.
ఆహా.
ఎలా అంటే పడుకునేటప్పుడు కూడా ఆమె స్టోరీస్ వినడం, అన్నం తినేటప్పుడు కూడా ఆమె కథలు వినడం ఇలా ఉండేది. ఆ టైంలో మాకు వారాహి నవరాత్రులు వచ్చినాయి అనమాట అండి. అప్పుడు పీఠం పెట్టి అమ్మవారిని ఇంట్లో పెట్టి పూజించాను. పూజించినప్పుడు అప్పుడు చాలా మందికి తెలుసు ఇప్పుడు ఇది. అయితే
అవునండి, చాలా మంది తెలుసండి ఇప్పుడు. అవునండి,
అన్నయ్యకి హెల్త్ ఇష్యూ ఉంటే అప్పుడు ఇలా బాగుండాలి.
అమ్మవారి అనుగ్రహం మీ కష్టం కలిపి ప్రజలందరికీ తెలిసింది ఇది ఇక్కడ వారాహమ్మవారి కోసం.
చెప్పాలంటే కష్టంలోంచి వచ్చిందండి అమ్మవారు. మాకు కష్టాల్లో నుంచే వచ్చారు. కష్టాల నుంచి వచ్చి ఈ రోజు ఇంత మందికి ఇలాగా చేసే భాగ్యం కలిగించారు. ఆ రోజు అప్పుడు అన్నయ్యకి బాగాలేదని చెప్పాను కదండి. అప్పుడు మొక్కుకున్నాము, ఇలాగా మీకు అన్నయ్య అమ్మవారి దేవాలయం ఏమన్నా హెల్త్ ఇష్యూ క్లియర్ అయితే మీకు గుడి కట్టిస్తానని అన్నయ్య మొక్కుకున్నాడండి. ఆ విధంగానే మాకు ఎక్కడ బయట తగ్గలేనిది ఒక 4 రోజుల్లోనే పూజ చేసిన 4 రోజుల్లోనే అమ్మవారి దయ వల్ల మిరాకిల్ గా తగ్గడం జరిగింది. ఆ విధంగా గుడి కట్టడం జరిగింది. అమ్మవారి కలలో కనిపించి మా బ్రదర్ కి ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా కట్టండి అని చెప్పడము, ఇవన్నీ జరిగినాయి. ఎట్ ఏ టైం వెంట వెంటనే అమ్మవారు నిర్మాణం చేపట్టాము. ఏది కూడా ఆగకుండా చాలా ఫాస్ట్ గానే అమ్మవారు నిర్మాణం జరగడం జరిగింది. వారాహి నవరాత్రులు రాకుండానే వారాహి అమ్మవారు ఎక్స్ప్లోర్ అయిపోయారండి, ప్రపంచవ్యాప్తం అయిపోయారు.
ఎలాగంటే అంటే నేను ఇన్స్టాగ్రామ్ లో చిన్న చిన్నగా వీడియోస్ చేస్తూ పెడుతూ ఉండేదాన్ని స్టార్టింగ్ లో. పెద్దగా అప్పుడు ఆ వీడియోస్ చూసి ఫస్ట్ ఏంటంటే ఒక 10 మంది 20 మంది అలా వచ్చేవాళ్ళు. తర్వాత తర్వాత ఒక 100 మంది అలా అలా పెరుగుతా చిన్న చిన్న చిన్నగా పెద్దగా పబ్లిసిటీ ఇన్స్టాగ్రామ్ ద్వారా నేను పెట్టాను, స్టార్ట్ అయ్యారండి.
అవునండి, తెలుగు జనాలు అలాగా అందరికీ పబ్లిసిటీ అయింది. తెలిసి అందరూ ఒక్కొక్కరు రావడం స్టార్ట్ అయ్యారు.
ఆ తర్వాత వాళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పడం స్టార్ట్ చేశారండి. అది నా కోసం వెయిట్ చేసి ఒక్కొక్కసారి చాలాసేపు పాపం చూసి వాళ్ళ కోరికలు నెరవేరినాయి, నాకు మాకు ఇది జరిగింది, మేము అమ్మవారి దగ్గరకు వచ్చిన తర్వాత అని చెప్పడం మొదలు పెట్టారు నాకు.
ఓకే.
అప్పుడు నేను ఏంటంటే ఇలాగా ఏదో జరుగుతుంది, అంటే ఇక్కడ ఏదో అమ్మవారి శక్తి ఉంది అనేసి నేను ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వీడియో తీసి పెట్టేదాన్ని. ఏదైతే న్యాచురల్ గా జరిగిందో అది పోస్ట్ పెట్టేసేదాన్ని ఇన్స్టాగ్రామ్ లో బాగా.
ఇక్కడ భక్తులకు జరిగిన విశేషాలు ఏమంటే మీరు చెప్పేవారు, మీరు అదే పోస్ట్ చేసేవారు.
అంతే అండి, వాళ్ళు చెప్పిందే ఇప్పటికీ నేను వాళ్ళు చెప్పింది చేస్తానండి.
అంతే.
వాళ్ళు చెప్పింది నేను ఇన్స్టాగ్రామ్ లో డైరెక్ట్ పోస్ట్ న్యాచురల్ గా కనెక్ట్ జనాలకి న్యాచురల్ గా జరిగింది కానీ అలా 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 ఎక్కువ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎక్స్ప్లోర్ అయిపోయారండి అమ్మవారు. ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియా వల్లనే ఇంత ప్రబలం.
అవునండి.
ఇన్స్టాగ్రామ్ దేవతని కూడా పేరు వస్తుందండి వారాహి అమ్మవారు.
ఓకే మేడం, నెక్స్ట్ అమ్మవారికి అంటే ప్రత్యేకంగా ప్రసాదం అంటే ఏమైనా చేస్తారా లేకపోతే ఏంటి? అంటే ఇక్కడ అమ్మవారు
ఇక్కడండి, ఇక్కడైతే మేము పెడతామండి. ఎలా అంటే ఇప్పుడు అత్యవసరం అంటారు కదండి, అది ఇప్పుడు ఇది వేస్తాం కదా, పెసరపప్పు, అది వేస్తాం.
అత్యవసరం. అవునండి, అవును, అత్యవసరం అంటారు తెలుసండి. అత్యవసరం అంటారు.
అది వేసి పెరుగు మొత్తం అన్ని పెరుగు బెల్లం ముక్క ఇవన్నీ పెట్టి పెడతాము.
ఏం కాదండి, అంటే ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క ప్రసాదం కొంచెం స్పెషల్ కదా, అందుకోసం మిమ్మల్ని అడుగుతున్నాను ఎక్కడైనా స్పెషల్ గానా ప్రసాదం.
పెడతామండి, అలా పెడతాము. మేమైతే అన్నం కూర కూడా పెడతాము. నేను ఫస్ట్ నుంచి కూడా అలాగే చేసేదాన్ని నేను లోపల.
ఓకే.
అంటే అమ్మవారికి మేము ఏది వండుకుంటే అదే పెట్టేవాళ్ళం. అంటే నాన్ వెజ్ తప్ప మిగతాది మేము ఏది వండుకున్నా మేము అమ్మవారికి పెట్టడం మాకు అలవాటు.
అవును.
అలా
ఇంకో విషయం మేడం, ఇక్కడ ఎవరైనా భక్తులు అంటే చాలా మందికి ఇప్పుడు తలుపులం లావు ఉందనుకోండి, అమ్మవారికి మేక మొక్కుంటున్నాం, కోళ్ళు మొక్కుంటున్నాం, అలాంటిది ఏమైనా ఎక్కడ ఏమైనా మొక్కుంటారా అలాంటివి ఏమైనా?
అసలు అలాంటిది ఏం లేదు. మనం అమ్మవారిని సాత్వికంగా పూజిస్తున్నాం ఇక్కడ.
ఓకే అండి.
అలాంటివి ఏమి లేవండి. కోళ్ళు మేకలు ఇలా ఏం కాదు. కానీ ఆమెకి చీర కొంతమంది ఏంటంటే నైవేద్యంగా పరంగానే పెడతారు.
నైవేద్యం పరంగా ఓకే.
తర్వాత చీరలో ఇలా మొక్కుకుంటారు కొంతమంది, కొంతమంది సారి తెస్తామనుకుంటారు. ఆ విధంగా చేస్తారనమాట. అయితే చాలా మందికి భక్తులు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అడుగుతున్నారండి. అది కూడా చెప్తాను నేను. అమ్మవారికి ఏంటంటే ఇష్టమైనవి అన్ని పెట్టచ్చండి. ఇప్పుడు చక్కెర పొంగలి గాని, దానిమ్మ గింజలు గాని, పానకం గాని, మన ఎవరి శక్తి కొలది అవి పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకేంటంటే ఇప్పుడు మనం వండుతాం కదా, లలితాదేవికి సమర్పిస్తాం కదా, పులిహోర, దద్దోజనం ఇలాంటివన్నీ మనం అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే ఏ విధంగా పూజించాలి అని అడుగుతున్నారు. ఆ ఫోటో పెట్టుకోవచ్చా, ఇలాంటివన్నీ చాలా మంది ఇంకా డౌట్స్ ఉండిపోయినాయండి. ఉగ్రదేవత
ఇంకో నాకు ఒక డౌట్ ఉంది మేడం, అంటే చాలా మంది దేవతలు ఉన్నారు కదా, వారాహ అమ్మవారిని అంత స్పెషల్ గా ఎందుకు పూజించారు మీరు?
నేనండి,
అంటే మీకు ఏదో మిరాకిల్ జరిగితే కానీ ఫోకస్ అక్కడికి వెళ్ళదు కదా, అందుకోసం అడుగుతున్నాను.
అది ఎందుకు జరిగింది అనేది నాకు తెలియదండి నిజంగానే. అమ్మవారు నిర్ణయించుకున్నారు. మేబీ ముందు జన్మలో ఏదో బంధం ఉంది ఆవిడతో, అందుకే అలా పూజించాం మేము. మాకు నా బ్రదర్కి ఏదో సంబంధం ఉందండి, ఏదో పూర్వజన్మ సుకృతం ఉండబట్టే పూజించానండి.
ఉంది.
లేకపోతే మీరు అన్నది అయితే నాకే ఇప్పుడు డౌట్ వస్తుంది. అన్ని ఇంత వేలాది మంది దేవతలు ఉండగా నేను ఎందుకు పూజించాను?
మీరు అమ్మవారు ప్రతిష్ఠించడం వేరు, మీరు పబ్లిసిటీ చేయరు. కానీ ఇంతమంది జనాలకి ప్రతి ఒక్కరికి వాళ్ళ పలానా ఊర్లో వారాహి అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది, చాలా బాగుందంట, అనుకున్న కోరికలన్నీ తీరుతున్నాయంట అని చెప్పేసి చాలా మంది వస్తున్నారు. ఆ కష్టానికి ప్రతిఫలం మీరే ఒక విధంగా చెప్పాలంటే.
అవునండి.
ఎందుకంటే మీరు అంత పబ్లిసిటీ చేయబట్టే కదా ప్రతి ఒక్కరికి తెలిసింది.
అవునండి.
Okay, thanks. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైనా మన జగన్నాథపురం నుంచి కరెక్ట్గా 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది వారాహి అమ్మవారి కొవ్వూరు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుద్ది మీకు, మీ కుటుంబానికి కూడా చాలా మంచి జరుగుద్ది అండి. Okay friends, thank you, thank you madam.